హాయ్ అండి, welcome to Dharshu and Shannu vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టుడే మన వ్లాగ్లో మంగళగిరి 300K Kanchi border dress మెటీరియల్స్తో వచ్చేసాను. ఇవి వచ్చేసి 2 పీస్ సెట్స్ మాత్రమేనండి. టాప్ అంతా ప్లెయిన్ వచ్చి కింద బిగ్ బార్డర్ వస్తుంది, పైన స్మాల్ బార్డర్ వస్తుంది. అలానే 2.5 మీటర్స్లో దుపట్టా కూడా వస్తుందండి. హ్యాండ్ ప్రింటెడ్ కలంకారీ డిజైన్తో వచ్చేస్తున్నాయి. ఆల్ ఓవర్ డ్రెస్సెస్ అన్నీ కూడా మంచి కలెక్షన్, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. ఎవరూ మిస్ అవ్వద్దండి. ఈ వీటిలో ఏదైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ చేసేసి టైటిల్లో ఇచ్చిన నెంబర్కి వాట్సాప్ ఆర్ మెసేజ్ చేసి మీ ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. విత్ ఇన్ 7 వర్కింగ్ డేస్లో మీ డ్రెస్ మెటీరియల్ అయితే మీ దగ్గర ఉంటుంది. ఆన్లైన్ పేమెంట్ అనండి, క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదు. ఇవన్నీ కూడా హోల్సేల్ ప్రైస్లో ఇవ్వడం జరుగుతుందండి. ప్యూర్ పట్టు, ఎవ్వరూ మిస్ అవ్వద్దండి. ఇలానే మన ఛానల్ను ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి కొత్త కలెక్షన్ ఎప్పటికప్పుడు నేను పోస్ట్ చేస్తూనే ఉంటాను. మీకు ఎనీ వెరైటీస్ కావాలన్నా నాకు కామెంట్ సెక్షన్లో అడగండి. నేను అవైలబిలిటీ చెక్ చేసి మీకు ఎప్పటికప్పుడు షేర్ చేస్తానండి. డ్రెస్ మెటీరియల్స్, అలానే శారీస్, కలంకారీ, తాన్స్ అన్నీ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. నెక్స్ట్ మరో కొత్త కలెక్షన్తో మళ్ళీ వచ్చేస్తాను. Thanks for watching.